హాయ్ గాయ్స్, వచ్చేసా మీ ముందు కొత్త వీడియోతో వచ్చేసా. ఈడేంట్రా బాబు తినేసిన పనస గింజలు చూపిస్తున్నాడని అనుకుంటున్నారా? మా అక్క అయితే నాకు పనస చెట్టు కావాలని అడిగింది. చిన్న పనస చెట్లు అయితే ఏమీ లేవు, కానీ మన చెట్టుకు పండిన పనసకాయ గింజలు తీసి ఆ గింజలు పెట్టిన తర్వాత వచ్చిన మొక్కనైతే తీసుకొస్తానని చెప్పాను. అలాగే పనసకాయ తినేసిన తర్వాత ఉన్న ఇత్తనాల్లో బలమైన ఇత్తనాలు తీసుకుని ఈ విధంగా మట్టిలో అయితే పెట్టాను. ఇంకా ఎన్ని రోజులకు మొలకొస్తాయో చూడాలి. అలాగే మీరు కూడా ఈ విధంగా ఎప్పుడన్నా పనస గింజలు పెట్టారా? పెడితే ఎన్ని రోజులకు మొలకొచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మొలక రావడానికి పనస గింజని ఎండబెట్ట అవసరం లేదు, పచ్చి గింజలైనా పెట్టొచ్చు. మీలో చాలామందికి పనస గింజ మొలకొస్తుందా అని డౌట్ ఉండొచ్చు. అది బలమైన పనస గింజ అయితే ఖచ్చితంగా మొలకొస్తుంది. అలాగే ఊర్లో అయితే పనస గింజలు పెట్టినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. పందికొక్కులు అనేవి ఆ పనస గింజలను తినేస్తాయి. మొలకొచ్చాక మళ్ళీ కలుద్దాం. ఇంకింతే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.